ప్రభావతి అయితే వాళ్ళ కొడుకుల గురించి అలా చెప్తూ ఉంటుంది. ఇక పిల్ల పిల్ల పిల్లల్ని తీసుకొచ్చారు కానీ స్నాక్స్ ఏమమ్మా పెట్టలేదు, పెళ్లి చూపులు అంటే అందరూ స్నాక్స్ పెడతారు కదా అని అంటే మీకోసమే నేతితో చేపించాను బాబు తెప్పిస్తానని చెప్పి మీనాతో అయితే స్నాక్స్ పెట్టిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా అయితే స్నాక్స్ పెట్టి అలా కూర్చుని ఉండేసరికి అలా పెళ్ళికొడుకు అయితే అన్నీ తింటూ ఉంటాడు. తింటూ ఉల్లి బజ్జీ ఏమీ చేయలేదు అనేది అడుగుతూ ఉంటాడు. ఇక బాబు బాగున్నాయా ఉల్లి బజ్జా మేము అనుకోలేదు అని చెప్పి ప్రభావతి అయితే కవర్ చేస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే వీడేంటి తిండిగోల ఎంత సిగ్గు లేకుండా తిండి గురించి అడుగుతున్నాడు అని అయితే షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక పెళ్ళికొడుకు అయితే ఉల్లి బజ్జీ అడిగేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అందరూ అయితే పెళ్ళికొడుకు ప్రవర్తనను చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక ఏం పట్టనట్లుగా అయితే తింటూ ఉంటాడు. ఇక మీ ఆయన ఎక్కడున్నాడే, వచ్చాడా, ఏం చేస్తున్నాడు ఏంటి అనేది అడుగుతూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్. ఆ మాటలకి ఇగో వచ్చేస్తున్నాడు, బయటన డబ్బులు వే డబ్బులు కట్టడానికి వెళ్ళాడు, పది లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేయడానికి వెళ్ళాడు అని అంటే పది లక్షలు కాదమ్మా నలభై లక్షలు ప్లస్ పదిహేడు పదిహేడు లక్షలు మొత్తం అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రభావతి అయితే బాలు కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక పెళ్లి చూపులు కదా వాళ్ళని ప్రైవసీగా మాట్లాడుకొని ఇద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే చెరొక పక్క వెళ్తే నువ్వు హోటల్ మేనేజ్మెంట్ చేసావు కదా అంటే మేనేజర్ జాబా, రోజు కూలీ లెక్క ఇస్తారా టిప్స్ కూడా ఇస్తారా అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రవి అయితే షాక్ అవుతూ ఉంటాడు. మీరు అన్నీ పెట్టారు కానీ ఉల్లి బజ్జి పెడితే బాగుండు అని చెప్పి తింటూ మాట్లాడుతూ ఉంటాడు. నీకు ఉల్లి బజ్జి చేయడం వచ్చా అని అంటే నాకు ఉల్లి బజ్జి చేయడము రాదు, వంట రాదు, ఏం వంట రాకపోతే చేసుకోవా అని అడుగుతూ ఉంటాడు. పర్లేదులే మా అమ్మతో నీకు ఉల్లి బజ్జి చేపించేస్తాను అనేది అంటూ ఉంటాడు పెళ్ళికొడుకు. వీడేంటి ఇంత తిండిగోలా అనేది అంటూ ఉంటాడు. మీ అన్నయ్యకి ఉల్లి బజ్జి చేయడం వచ్చా, అన్ని వంటలు వచ్చా, అలాగైతే ఇల్లరకం తీసుకెళ్ళిపోయి అన్ని వంటలు చేపించుకుందామని, మా పని మనిషికి అన్ని వంటలు రావు అనేది అంటూ ఉంటుంది. నీది తిండిగోలైనా ఏదైనా ఉద్యోగం చేస్తావా అని అంటే మాకు బోల్డ్ ఆస్తుంది అందుకే తిని కూర్చుంటాను, నేను ఏ పని చేయను అని అయితే చెప్తూ ఉంటాడు సిగ్గు లేకుండా. ఆ మాటలు విని వీడేంటి ఇంత సిగ్గు లేకుండా తిండి గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నీకు టిప్పు రోజుకి ఎంత వస్తుంది, నీకు రోజు కూలీ ఎంత అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రవి అయితే షాకే అలా చూస్తూ ఉండిపోతాడు.